హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Priya's kitchen Telugu. ఈరోజు మనం idli upma ప్రిపేర్ చేసుకుందాం. మనకి ఇంట్లో ఎప్పుడైనా ఇడ్లీలు మిగిలిపోతూ ఉంటాయి కదండి. ఆ ఇడ్లీలు చల్లారిన తర్వాత మనకి తినబుద్ధి కాదు. అలాంటప్పుడు ఇలా ఉప్మా ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. దీనికోసం ఇక్కడ నేను సుమారుగా ఒక పది ఇడ్లీలు తీసుకున్నాను. తర్వాత ఇందులోకి ఒక క్యాప్సికమ్, అలాగే ఒక ఉల్లిపాయ, కొంచెం కొత్తిమీర తరుగు, నాలుగైదు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, అలాగే ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ కూడా తీసుకోవాలి. ముందుగా మనం తీసుకున్న ఇడ్లీలను ఇలా నైఫ్తో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ఇడ్లీ ఉప్మాని చాలా రకాలుగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇడ్లీలని ఇలా ముక్కలైనా చేసుకోవచ్చు, లేదో చేత్తో అంతా బాగా మెత్తగా మ్యాష్ కూడా చేసేసి చేసుకోవచ్చు. ఇదైతే ఒక వెరైటీ అండి, బాగుంటుంది ఇది, ఒకసారి ట్రై చేయండి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. అలాగే ఈ ఉప్మాలోకి మనకి క్యాప్సికమ్ మరింత రుచినిస్తుందండి. ఆ క్యాప్సికమ్ని కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా ప్యాన్లోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత కట్ చేసుకున్న ఇడ్లీ ముక్కల్ని వేసేసుకొని ఇవి కాసేపు ఫ్రై చేసి తీసి పక్కన పెట్టుకుందాము. ఇలా ముందుగా ఇడ్లీలు ఫ్రై చేసుకోవడం వల్ల మనకి ఇడ్లీలు పైనంతా క్రిస్పీగా మంచిగా బ్రౌన్ కలర్ లేకొచ్చి మనం తినేటప్పుడు కమ్మగా ఉంటుంది. అదే మనం పోపులో వేసి ఒకేసారి ఫ్రై చేసేస్తే పోపంతా మాడిపోతుంది, ఇడ్లీలు మాత్రం తొందరగా వేగవండి. అందుకని ఈ ప్రాసెస్లో చేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి, ఇడ్లీలు మనకి తొందరగానే వేగిపోతాయి. వీటిని పక్కన పెట్టేసుకొని అదే కడాయిలోకి మరొక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, అలాగే కొద్దిగా మినప్పప్పు, అలాగే కొన్ని పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఈ పప్పులు మనం ఇడ్లీలు తినేటప్పుడు క్రంచీగా తగులుతూ టేస్ట్ బాగుంటుంది కాబట్టి కొంచెం ఎక్కువే వేసుకోండి. పప్పులన్నీ కొంచెం ఇలా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా మరీ చిన్న ముక్కలుగా కాకుండా కొంచెం ఈ విధంగా ఉండేటట్టు కట్ చేసుకుంటే మనకి తినేటప్పుడు అవి కూడా క్రంచీగా తగులుతూ టేస్ట్ బాగుంటుందండి. తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసేసుకుని కాసేపు ఫ్రై చేసుకుందాము. ఇలా ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసేసుకుందాము. ఇవి మరీ మెత్తగా మగ్గిపోకూడదండి. క్యాప్సికమ్ ముక్కలు కూడా మనకి హాఫ్ బాయిల్ అయితే సరిపోతుంది. అలా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది తినేటప్పుడు.
ఈ ఉల్లిపాయ ముక్కలకి క్యాప్సికమ్ ముక్కలకి తగినంతగా సాల్ట్ వేసేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని వీటిని కాసేపు ఫ్రై చేసుకుందాము. ఇలా ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న ఇడ్లీ ముక్కలను కూడా యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి తగినంత కారం పొడి, అలాగే కొద్దిగా ధనియాల పొడి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. ఆల్రెడీ మనం కొంచెం ఉల్లిపాయ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు మగ్గేటప్పుడు ఉప్పు వేసుకున్నాం కదా, ఆల్రెడీ మనకు ఇడ్లీలో కూడా ఉప్పు ఉంటుంది కాబట్టి ఇదంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని సరిపోలేదనుకుంటే అప్పుడు యాడ్ చేసుకోండి. ఇదంతా బాగా మిక్స్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే మనకి idli upma రెడీ అయిపోతుంది. చివరగా స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా నిమ్మరసం పిండుకుంటే దీని రుచి మరింత పెరుగుతుందండి. నిమ్మరసం మాత్రం కంపల్సరీగా వేసుకోండి, స్కిప్ చేయొద్దు. అలాగే ఫైనల్గా ఇలా సన్నగా తరిగిన కొత్తిమీర తరుగు కూడా వేసేసుకొని మనం ఇడ్లీ ఉప్మాని డిష్ అవుట్ చేసుకోవడమే. ఇడ్లీలు మిగిలిపోతేనే కాదండి, ఈ రెసిపీ ఒక్కసారి మీరు తిని చూసారంటే అదే పనిగా ఇడ్లీ తయారు చేసుకుని మరీ ఈ రెసిపీ చేసుకోవాలనుకుంటారు, అంత రుచిగా ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు మనం ఈ ఇడ్లీ ఉప్మాని వేడివేడిగా సర్వ్ చేసుకుందాము. ఇది మనకి సాయంత్రం పూట స్నాక్గా తినడానికైనా బాగుంటుంది, లేదంటే డిన్నర్లోకైనా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అంతేనండి. మా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే మేము రోజు చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్ అండి.